హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఈరోజు నామినేషన్స్ లైవ్ చూసిన వాళ్ళకి అర్థమైపోతుందండి. ఇంతవరకు తనూజాని సపోర్ట్ చేసిన వాళ్ళకి ఇక కూడా సపోర్ట్ చేస్తారులేండి. ఎన్ని చెప్పినా ఎన్ని చెందకపోయినా ఎవరికైనా ఇష్టం అనేది ఒకసారి కలిగినప్పుడు వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా ఒప్పుగానే కనిపిస్తుంది. ఈరోజు నామినేషన్స్లో ఫస్ట్ సంజనా గారికి చేసిన పాయింట్స్ నుంచి మనం వద్దాం ఫస్ట్. ఇక సంజనా గారికి ఏం చెప్తుంది, మొన్న నువ్వు నన్ను స్ట్రాంగ్ అని చెప్పావు, సో నాతో పాటు ఇమ్మాన్యుయల్ కూడా స్ట్రాంగ్ అనే అన్నారు, అయినా అతనికి చేయలేదు నాకు చేశారు కాబట్టి నేను మిమ్మల్ని నామినేట్ చేస్తున్నాను. ఇక్కడ బంధాలు లేవు, బంధుత్వాలు లేవు, అందరూ సమానులే, కాంపిటీటర్సే అని చెప్పి చేసింది కదండి. సో ఇక్కడ నాకు ఒక చిన్న పాయింట్ అయితే అనిపించింది ఏంటంటే, ఈమెకి సంజనా గారికి ఉండేది ఒకే ఒక బాండ్, అదేంటి, ఒక కొడుకులాగా తనను అనుకునింది కాబట్టి, అది కూడా కాక తను చాలా సాక్రిఫైస్లు ఈమె కోసం చేశారు, ఈమె వచ్చేసి చాలా హెల్ప్ తనకు చేసింది, వాళ్ళిద్దరి మధ్యది. అందుకే ఆమె డైరెక్ట్గా అతను నేను చేయలేను, సో నేను నిన్ను చేస్తున్నాను. అయినా ఈమె చెప్పింది ఏంటి, నువ్వేమైనా వీక్, నాకు నీతో ఆడడం ఇష్టం లేదని చెప్పినా నువ్వు స్ట్రాంగ్ కాబట్టి నేను నిన్ను చేస్తున్నాను, నేను చేసినంత మాత్రం నువ్వు బయటకు వెళ్ళిపోతావని నేను చెప్పట్లేదు కదా, ఓట్లు వేసి మళ్ళీ నువ్వు ఇక్కడికే వస్తావని మంచి పాయింటే కదా పెట్టి చేసింది. ఈమె నిజంగా ఇక్కడ ఎందుకు సంజనా గారిని కావాలని చేసినట్టు అనిపించింది. సరే, ఇక్కడ నాకు వచ్చిన క్వశ్చన్ ఏంటంటే, ఈమె డైరెక్ట్గా చెప్పేసింది, నీకు కరెక్ట్గా ఆన్సర్ కావాలంతే కదమ్మా, నేను చెప్తాను చూడు, నేనుగా ఇమ్మాన్యుయల్ని చేయనని కరాఖండిగా చెప్పేసింది సంజనా గారు డైరెక్ట్గా మొహం మీదే. నువ్వు ఎన్నిసార్లు అనుకో, నువ్వు ఎన్నిసార్లు అడుగు నన్ను, నేను మాత్రం ఆయన్ని చెయ్యను అని చెప్పేసింది చాలా క్లియర్గా. ఈ ఈ అమ్మాయికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. మరి ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, తనూజ ఇక్కడ బాండింగ్స్ లేవు, బంధుత్వాలు లేవు, అంతా కాంపిటీటర్సే అనుకున్నామే, భరణి గారిని ఎందుకు చేయలేదు? భరణి గారి మీద అన్ని పాయింట్స్ ఉన్నా ఈమె ఎందుకు చేయలేదు? ఇప్పుడు రీతు మీద నలుగురు నామినేట్ చేశారు రీతుని. సో అయినా ఈమె వచ్చి ఎందుకు సేవ్ చేసింది? రీతు మీద చెప్పినప్పుడు కూడా సేవ్ చేసేటప్పుడు చెప్పిన పాయింట్ ఏంటి, నువ్వు ఇకనైనా నీ ఆట ఆడు, సో వేరే వాళ్ళతో కలిసి ఆడకు అనే పాయింట్ చెప్పే కదా. అంటే ఐదుగురు నామినేట్ చేసినట్టు ఈమె కూడా నామినేట్ చేస్తున్నట్టే చెప్పింది, కానీ సేవ్ చేసింది కదా. ఎందుకు చేసింది? నీకు బాండింగ్ ఉంది కాబట్టి. ఇక కళ్యాణ్ ఎందుకు చేయట్లేదు? సో మీ ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి. అంటే నీ దాకా వస్తే బాండింగ్స్ ఫ్రెండ్స్ని నిలబెట్టుకోవాలి. ఇక ఇమ్మాన్యుయల్ చేసే ప్రతిసారి ఏంటి, నువ్వు నాకు హెల్ప్ చేయలేదు హెల్ప్ చేయలేదు, నేను మాత్రం నీకు చాలా ప్రేమను చూపిస్తున్నాను, బట్ నీ దగ్గర నుంచి నాకు అంత ఎఫెక్షన్ రావట్లేదు, నేనేదో మాటల సందర్భంలో నిన్ను ఫ్రెండ్ కాదు అన్నాను, కాదు అన్నంత మాత్రం నువ్వు నా ఫ్రెండ్ కాకుండా పోతావా అంటే, అంటే ఈమె ఏమీ చెప్పకుండానే పక్కన వాళ్ళంతా అర్థం చేసేసుకోవాలి, బట్ ఈమె మాత్రం అర్థం చేసుకోలేదా? ఇక్కడ సంజనా గారు నిజంగా చాలా అంటే చాలా కరెక్ట్ పాయింట్ చెప్పినట్టు అనిపించింది. నాకు ఎఫెక్షన్ ఉన్న వాళ్ళ మీద నేను చేయనంటే చేయను అంతేనమ్మా, దాగుడు మూతలు ఏమీ లేవు. నువ్వు నాకు భరణి గారు ఉన్నాయని చెప్పినా నువ్వు చేయలేవు కదా, మరి ఇప్పుడు నీదేంటి, ఇప్పుడు నన్ను చేయమంటావా, నీకోసం నేను చెయ్యాలా అని చెప్పి కరెక్ట్గా ఆపేసింది. ఇక్కడ ఇమ్మాన్యుయల్ని ఇక ఇమ్మాన్యుయల్ని చేసేటప్పుడు ఈమె నిజంగా ఎంత అనకూడదు కానీ ఇమ్మాన్యుయల్, నేను నిన్ను చిన్ ఫస్ట్ నుంచి ఎంత ఫ్రెండ్గా అనుకున్నాను, నువ్వే నాకు మధ్యలో నుంచి కనెక్ట్ అవ్వకుండా అయిపోయావు. నేనేదో ఫ్రెండ్లీగా అంటే నాకు ఆ రోజు కోపం వచ్చింది కాబట్టి నువ్వు నా ఫ్రెండు కాదన్నాను, అయినా నువ్వు నాకు హెల్ప్ చేయాలి కదా, సో నువ్వు నాకు అసలు హెల్పే చేయట్లేదు, ఎప్పుడు నన్ను నామినేట్ చేస్తూ ఉన్నావు. ఈ పాయింట్స్ అండి చెప్పేది. సరే, అక్కడ పెద్ద డ్రామానే జరిగిందండి ఈరోజు. నిజంగా మీరు ఏమనుకున్నా, ఆమెను ఇష్టపడే వాళ్ళు ఏమనుకున్నా నాకేం బాధ లేదు. కానీ ఎందుకంటే ఒక ఆమె ఆడ ఇప్పుడు నాకు కూడా తనూజ అంటే ఇష్టమే స్టార్టింగ్లో. కాకపోతే స్టార్టింగ్లో అంటే మంచిగా ఉంటే మంచిగా చెప్తాము. ఈ రోజు నామినేషన్లో నిజంగా చాలా డ్రామా వేశారు. మరి ఎంత ఎపిసోడ్లో చూపిస్తారో నాకైతే తెలియదు, కానీ నిజంగానే ఈరోజు అన్ని పర్ఫార్మెన్స్లు చూపించిందనే చెప్పాలి. ఒక్క పాయింట్ కాదు, ఇమ్ముని ఏ నామినేషన్స్ కాదంట మళ్ళీ చివరిలో చెప్పింది. ఒక గంట సేపు మాట్లాడి ఆయన దగ్గర ఏడ్చింది, నవ్వింది, ఆ తిట్టింది, అరిచింది, అన్నీ చేసేసిన తర్వాత అంటే ఆ పాయింట్లు ఏంటంటే, నువ్వు నాకు సరిగ్గా హెల్ప్ చేయట్లేదు, నన్ను కావాలని నామినేట్ చేస్తున్నావు, నేను నీ ఫ్రెండ్నే కదా, నేను నిన్ను ఫ్రెండ్గా చూస్తున్నాను, నువ్వు నన్ను ఫ్రెండ్గా చూడట్లేదు, ఇదే పాయింట్ చెప్పి అక్కడ ఏడ్చేసి అన్నీ చేసిన తర్వాత నువ్వు నా నామినేషన్ కాదులే, నా నామినేషన్ డేమాన్ అని చెప్పింది. నిజంగా అక్కడ ప్రతి ఒక్కరు కనిపించింది, ఏంటి చేస్తుంది ఈ అమ్మాయి అసలుకి, అంతసేపు ఆయనతో ఆర్గ్యుమెంట్ చేసి అంతసేపు ఏడ్చి నవ్వి డా అన్నీ చేసేసి ఇప్పుడు మళ్ళీ నా నామినేషన్ డేమాన్ అని చెప్తుందని చెప్పేసి డేమాన్ వచ్చి ఒకే మాట అంటాడు. అంటే ఇప్పుడు దాకా చేసింది జోక్ అంటే ఆ జోక్ అయితే నవ్వు అని చెప్పి అక్కడ సీరియస్ అయిపోయి ఇక డేమాన్ని డ్రా నామినేట్ చేసేటప్పుడు అక్కడ కూడానండి ఇక్కడ ఒకటి గమనించండి, ఈరోజు ప్రతి ఒక్కరు రీతు అలాగే డేమాన్ టాపిక్ మళ్ళీ తీసుకుని రాబోతున్నారు. సో ఇక్కడ నైట్ అయితే చాలా వ్యవహారాలు జరిగాయంటే అవన్నీ మళ్ళీ క్లియర్గా వీళ్ళు ఎంతవరకు చూపిస్తారో దాన్ని బట్టి తర్వాత నేను మళ్ళీ ఇంకొక వీడియో అయితే చేస్తాను. ఇక్కడ సంజనా గారు చెప్పిన వర్డ్స్ని కరెక్ట్ అని చెప్పేదానికి తగ్గట్టుగానే వీళ్ళు కూడా మాట్లాడారు నైట్ గుసగుసలలో. సో అది కూడా మైకులు తీసేసి మరీ మాట్లాడారంట. సో ఇక దాన్ని బట్టి అది నిజంగా కానీ ఈరోజు ఎపిసోడ్లో చూపిస్తే సంజనా కానీ కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనడానికి ప్రతి ఒక్కరికి కరెక్ట్ పాయింట్ అయితే దొరుకుతుంది. కాకపోతే దీన్ని కట్ చేసేస్తారా, ఎందుకంటే మళ్ళీ వీళ్ళు బ్యాడ్ అయిపోతారు. ఇక్కడ ఎవరెవరు ఉన్నారు, తనూజ ఉంది, పవన్ కళ్యాణ్ ఉన్నాడు, రీతు ఉంది, ఇమ్మాన్యుయల్ ఉన్నారు. ఈ నలుగురు మధ్య ఒక ఒక సెన్సేషనల్ డిస్కషన్ అయితే జరిగిందంట. అది తెలుసు, బట్ నేను చెప్పను ఇప్పుడే, ఎందుకంటే అది మళ్ళీ కన్ఫర్మ్ చేసుకొని చెప్పాలి. మళ్ళీ చెప్పేసిన తర్వాత మళ్ళీ అది లేదు ఇది లేదు అనుకోవడం మంచిది కాదు కాబట్టి అది నేను తర్వాత చెప్తాను. సరే, ఇక పాయింట్కి వచ్చేస్తే ఈరోజు కల్ డేమాన్ని నామినేట్ చేసేటప్పుడు తనూజ అన్న మాటలు ఏంటంటే, నువ్వు ఒకరి కోసమే ఇక్కడికి వచ్చావా, సో ఒకరిని గెలిపించడానికే వచ్చావా, ఒకరితోనే ఆడతావా, నీదంతా ఒకరితోనేనా అన్నట్టుగా చాలా మాటలు అయితే తనూజ చాలా అంటది. ఇక డేమాన్కి కూడా చాలా పాపం కామ్గా ఉంటాడు, కానీ ఇక తను కూడా ఏంటి తనూజ నువ్వు నా చెప్పే పాయింట్లు ఏంటి అసలుకి, నేను ఒకటి మాట్లాడుతుంటే నువ్వు ఒకటి మాట్లాడుతున్నావని. ఈరోజు ఈ అమ్మాయి ఎంత ఫ్లిప్ అయిపోయిందంటే అసలు ఎక్కడెక్కడో పాయింట్స్ ఏదేదో తీసుకుని వచ్చేసి పాయింట్ మీద నిలబడకుండా చాలా అంటే చాలా అటు ఇటుగా పాయింట్స్ అన్నీ పెట్టేసి ఏదో చెప్పాలని ఏదో చేసేసేయాలని చెప్పి వీళ్ళందరికీ కూడా కోపం ఉందండి. కానీ ఎవ్వరూ బయట పడలేదు మొన్న సండే రోజు నాకు సార్ అడిగినప్పుడు. కానీ నామినేషన్స్లో ఈరోజు అదే నేను చెప్పేది, ఎపిసోడ్లో ఎంత వేస్తారో మనకు తెలియదు, కానీ లైవ్ చూసిన వాళ్ళకి మాత్రం ఈ అమ్మాయి ఈరోజు ఏదేదో మాట్లాడేసి మళ్ళీ రీతు వాళ్ళ బాండింగ్ అంటే వీళ్ళు బాండింగ్ గురించి కాకుండా గేమ్ నీ కోసం నువ్వు ఆడట్లేదు, సో నువ్వు రీతు కోసమే ఆడుతున్నావని క్లియర్గా ఈమె కూడా చెప్పిన పాయింట్స్ అదే. ఇక సుమన్ శెట్టి గారు చెప్పారు చూడండి, అబ్బా ఆయన్ని చూస్తే నాకు ఈరోజు నవ్వే నవ్వండి లైవ్లో. ఆయన డేమాన్ పవన్కి చెప్పిన పాయింట్ ఏంటో తెలుసా? డేమాన్ నీకు ఆరోగ్యం బాగలేదు, నీకు నువ్వు చాలా స్ట్రాంగు, నువ్వు ఇంకా ఈ ఇంట్లో ఉండకుండా మీ ఇంటికి వెళ్ళి పడుకుంటే మంచిది, ఇక్కడ ఉండకు, ఇక్కడ రెస్ట్ తీసుకోకు, అక్కడికి వెళ్ళి అక్కడే రెస్ట్ తీసుకో, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపో, నీకు ఇక్కడుండి రెస్ట్ తీసుకునే బదులు నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకుంటే చాలా బాగుంటుంది అని ఈ పాయింట్ చెప్పిన తర్వాత ప్రతి ఒక్కరూ నవ్వడమేనండి. నిజంగా అసలుకి హౌస్ మొత్తం నవ్వులమయమైనట్టు అందరూ మొహానికి క్లాతులు కప్పేసుకొని నవ్వుతూనే ఉన్నారు. ఎందుకంటే ఆయన చెప్పడం, నువ్వు స్ట్రాంగు, నీకు కొంచెం బాగలేదు, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి అక్కడ మీ ఇంట్లో పడుకో, ఇక్కడ ఉండబాకు, అది నామినేషన్ పాయింట్. ఈయన నిజంగా నాకైతే ఏంట్రా బాబు ఈయన అమాయకుడా లేకపోతే ఏంటి అనిపించింది. ఈయన అమాయకుడు కూడా కాదండి. మళ్ళీ తర్వాత చెప్పిన పాయింట్ ఏంటో తెలుసా? రీతు నువ్వు చేసే డిస్కషన్లు, మీ అరుపులు మేము భరించలేకపోతున్నాం, హౌస్ మొత్తము మేము భరించలేకపోతున్నాం, అసలుకి మీ ఇద్దరు ఎలా ఉంటున్నారో, ప్రతి దానికి గొడవ పడతారు, ప్రతి దానికి నోరేసుకొని అరుస్తూ ఉంటారు, అసలు మాకు ఇంట్లో అసలు ఉండాలనిపించట్లేదు అన్న పాయింట్ని తీసుకుని వస్తాడు. ఇక తనూజ కూడా అలాంటి పాయింట్నే తీసుకుని వస్తుంది. నిజంగా వీళ్ళంతా ఆ రోజు అబద్ధం చెప్పి ఈ రోజు నిజం బయట పెడుతున్నారు అని అనిపించింది. మీకు ఈ రోజు ఎపిసోడ్ చూసిన తర్వాత అర్థమవుతుంది సంజనా గారు ఎందుకు ఆ మాట చెప్పారో. సో లైవ్లో కూడా జరిగింది ఇదేనంట. ఎందుకంటే డేమాన్ వల్ల నీ వల్ల చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి హౌస్లో, మీ వల్ల చాలా హార్మోన్ అంటే హౌస్లో యొక్క హార్మోనీ కావచ్చు ఏదైనా డిస్టర్బెన్స్ అవుతుందని ప్రతి ఒక్కరూ చెప్తూ ఉన్నారు. సో నాగార్జున సార్ అడిగినప్పుడు మాత్రం అందరూ తలలు ఊపి మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి చెప్పింది. ఏంటి సంజనాను బయటికి పంపించేస్తారు కదని ఏదో ఊపేశారు, కానీ ఇక్కడ అందరికీ తెలుసు వీళ్ళిద్దరి వల్ల ఎంత జరుగుతుందని. ఇప్పుడు సుమన్ శెట్టి గారు అలాగే తనూజ కూడా లైవ్లో కూడా అక్కడ ఏదో కాఫీ కలుపుకుంటూ వీళ్ళిద్దరు దొంగతనంగా కాఫీ కలుపుకుంటూ ఉంటారు. అక్కడ కూడా సుమన్ శెట్టి అంటున్నాడు, నేను అన్న పాయింట్ నిజమే కదమ్మా, వాళ్ళిద్దరు ఎంత గొడవ పడుతున్నారు చూసావు కదంటే, అవును సుమన్ అన్న నాకెందుకు తెలీదు, రీతువే చెప్పింది, ప్రతిసారి వాడొచ్చి ఇలా అంటాడు, నేను కళ్యాణ్తో మాట్లాడుతున్నా వాడికి నచ్చట్లేదు, సో నువ్వు నాతోనే ఉండాలి, లేకపోతే నాతోనే మాట్లాడాలి, లేకపోతే నేను ఎవరితో మాట్లాడినా గొడవ పడ్డం అన్నీ అరుస్తూ ఉంటాడని చెప్పి నాకు ఎన్నిసార్లు చెప్పిందో సుమనన్న, సో అందుకే నేను కూడా ఈరోజు నామినేషన్స్లో చెప్పేశాను కదన్నా అని చెప్పి వీళ్ళంతా మాట్లాడుకుంటూ ఉంటారు. మీరే చూడండి. ఇక సుమన్ శెట్టి గారు ఇంకొకటి వచ్చేసి రీతుకేసాడు. రీతుకి ఏమని వేసాడంటే, అమ్మా రెండు వారాల నుంచి నీకు ఇమ్యూనిటీ వస్తుంది కదా, నువ్వు ఖాళీగానే ఉన్నావు కదా, నేను నీకు వేస్తాను, ఈ వారము నువ్వు నామినేషన్స్లో ఉండాలమ్మా అని చెప్పేసి వేసేస్తాడు. ఇంకొద్దిగా డిస్కషన్ జరుగుతుంది. అంటే నిజంగా వీళ్ళు ఎంత సిల్లీగా కొన్ని అంటే సుమన్ శెట్టి గారు నిజంగా ఈయనకు పాపం మంచితనంగానే ఈయన వెళ్ళిపోతే బాగుంటుందేమో కానీ ఈయన అమాయకత్వం ఇంకా బయటపడి పాపం మరీ చెడు అయిపోయి వెళ్ళేదానికంటే కూడా మంచిగా వెళ్ళిపోతే బాగుంటుందనేది నా ఉద్దేశం. బట్ ఎవరి ఉద్దేశాలు వాళ్ళవి, ఇక ఓటు వేసే వాళ్ళని బట్టి ఉంటుంది. ఇక సంజనా గారు అయితే ఈరోజు రీతుకు వేసి కరెక్ట్గా ఒకటే చెప్పారు, రీతు నేను నీ జోలికి రావట్లేదు, నేను నా జోలికి నువ్వు రావద్దు. సో నువ్వు నన్ను నా గేమ్ ఏంటి అని అడిగితే నీ గేమ్ ఏంటని నేను చెప్పాను. సో నేను సారీ ఆ రోజు చెప్పేశాను, అయిపోయింది. ఇక మళ్ళీ నువ్వు నన్ను నామినేట్ చేసావు, ఇంతటితో ఇది స్టాప్ చేసేద్దాం. నాకు ఉండేది ఇక్కడ నైన్ మెంబర్స్ మాత్రమే, ఇక్కడ మొహాలు మొహాలు చూసుకోకుండా, సారీ ఎయిట్ మెంబర్స్ మాత్రమే ఉండేది, మొహాలు మొహాలు చూసుకోకుండా మొహాలు తిప్పుకొని వెళ్తుంటే నాకు బాగుండదు, నీకు బాగుండదు. కాబట్టి సో ఇక్కడ నుంచి ఇది స్టాప్ చేసేద్దామని ఇద్దరూ హక్ చేసుకొని త-, సంజనా గారైతే ప్లీజ్ రా, నాకు నువ్వంటే ఇష్టం, నే-, నేనంటే నీకు ఇష్టం, కాబట్టి ఇంతటితో ఎండ్ చేసేద్దామని ఇద్దరు హక్ చేసుకుని ఎండ్ చేశారు.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.